సార్వత్రిక ఎన్నికల వేళ తెలుగు రాష్ట్రాల్లో భారీగా హవాలా మనీ పట్టుబడుతుంది. డబ్బుతో పాటు బంగారం, వెండి, లిక్కర్ బాటిల్స్ ను అధికారులు సీజ్ చేస్తున్నారు. పోలింగ్ దగ్గర పడుతూ ఉండటంతో వివిధ రూపాల్లో ప్రజలకు వాటిని చేర్చేందుకు అభ్యర్థులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.
పార్లమెంట్ ఎన్నికల వేళ హైదరాబాద్లో సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు భారీగా డబ్బు, బంగారం, వెండిని స్వాధీనం చేసుకున్నారు. బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వాహన తనిఖీలు చేసిన పోలీసులు అనుమానాస్పదంగా ఉన్న రెండు హోండా యాక్టివా వాహనాలను పట్టుకున్నారు. లెక్కల్లో చూపని ఇరవై రెండు లక్షలు స్వాధీనం చేసుకున్నారు. మేడ్చల్ టౌన్లో వాహన తనిఖీలు చేసిన ఎస్ఓటీ పోలీసులు సిస్కో సేఫ్ గార్డ్ వాహనంలో ఐదు సీల్డ్ బాక్సులలో దాదాపు ఇరవై ఐదు లక్షల డబ్బును స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని రామ్దేవ్ హాస్పిటల్ సమీపంలో వాహన తనిఖీలు చేసిన పోలీసులు నాలుగు కేజీల బంగారం, నాలుగు కిలోల వెండిని స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ రెండు కోట్ల అరవై ఆరు లక్షల పైచిలుకు ఉంటుందని అంచనా. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలోని టీడీపీ నేత ఇంట్లో భారీగా సొమ్మును ఎన్నికల అధికారులు స్వాధీనం చేసుకున్నారు. గొల్లపూడిలోని ఆలూరు సురేష్ ఇంట్లో కోటి రూపాయలను సీజ్ చేశారు. హైదరాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో డబ్బు పంపకాలు జోరుగా సాగుతున్నాయి. కంటోన్మెంట్ బోయిన్పల్లిలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ను గెలిపించడానికి డబ్బులు పంచుతున్నారంటూ బీజేపీ నేతలు ఆరోపించారు. పెద్ద సంఖ్యలో బీజేపీ కార్యకర్తలు అక్కడకు చేరుకోవడంతో కాంగ్రెస్ కార్యకర్తలు పరారయ్యారు.